హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలోనే వేతన జీవులకు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ తీపి కబురు చెప్పింది. ఈ మేరకు పార్షియల్ విత్డ్రా నిబంధనలు మరింత సులభతరం చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో ఉద్యోగులకు మెడికల్ అత్యవసరాలు, వివాహం, ఇల్లు కొనుగోలు లేదా నిర్మాణం వంటి అవసరాలకు అర్హత కలిగిన బ్యాలెన్స్లో వంద శాతం వరకు డ్రా చేసుకునే అవకాశం కల్పించింది. ఇక తాజా నిబంధనల మేరకు పార్షియల్ లేదా పూర్తి డబ్బు విత్డ్రాకు ఎంప్లాయర్ అనుమతి అవసరం లేదు. ఇక యూఏఎన్ అంటే యూనివర్సల్ అకౌంట్ నెంబర్తో ఆధారు, పాను, బ్యాంకు డీటెయిల్స్ లింక్ చేసి ఉంటే మొత్తం ప్రాసెస్ ఆన్లైన్లోనే పూర్తి చేయవచ్చు. ఇక కాంపోజిట్ క్లెయిమ్ ఫారం అంటే ఆధార్ ఉపయోగించి సులభంగా దరఖాస్తు చేసుకోవచ్చు. కాగా ఇదివరకు మెడికల్, వివాహం లేదా ఇల్లు నిర్మాణం వంటి కారణాలకు పలు సర్టిఫికెట్లు సమర్పించాల్సి ఉండేది. ఇప్పుడు సెల్ఫ్ సర్టిఫికేషన్ ఇస్తే సరిపోతుంది. పదకొండు ముఖ్య కారణాలతో పార్షియల్ విత్డ్రాకు అనుమతిస్తారు. వాటిలో మెడికల్ చికిత్స, ఉన్నత చదువులు, వివాహం, ఇల్లు కొనుగోలు, నిర్మాణం, home loan repayment, electricity cut వంటి అత్యవసరాలు ఉన్నాయి. ఇక రిటైర్మెంట్ ముందు ఒక్క సంవత్సరం పీఎఫ్లో తొంభై శాతం విత్డ్రా చేసుకోవచ్చు. ఇక ఐదు సంవత్సరాల సర్వీసుకు ముందు విత్డ్రా చేస్తే ట్యాక్స్ వర్తిస్తుంది. అందుకు ఫారం థర్టీ వన్ ఉపయోగించి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మరిన్ని వివరాలకు ఉద్యోగులు వెబ్సైట్లో సంప్రదించవచ్చు. ఇటీవల పీఎఫ్ విత్డ్రా నిబంధనలు సరళీకృతం చేయడంతో రెండు వేల ఇరవై ఐదులో విత్డ్రా అప్లికేషన్లు ఇరవై శాతానికి పెరిగినట్లుగా ఈపీఎఫ్ఓ పేర్కొంది.